నీరు ఉన్నదే కొంచెం, వృధా చేయకండి. నీరు అత్యంత ముఖ్యమైన సహజ వనరు. నీరు లేకుండా మనం బతకలేము. మనమే కాదు, మొక్కలు, జంతువులు కూడా నీటిపైన ఆధారపడి జీవిస్తాయి. సముద్రాలలో నీరు తాగడానికి ఉపయోగపడదు. సముద్రపు నీరు పంటలకు కూడా ఉపయోగపడదు. మనకు మంచి నీరు మాత్రమే ఉపయోగపడుతుంది. కొలనులలో, చెరువులలో, నదులలో, వాగుల్లో మంచినీరు ఉంటుంది. భూమి ఉపరితలంలో పది లీటర్ల నీరు ఉన్నదనుకుంటే అందులో ఒక మిల్లీలీటరు మాత్రమే మంచినీరు. నీరు లభించే ప్రాంతం: మహాసముద్రాలు తొంభై ఏడు శాతం, గ్లేసియర్స్, ధ్రువ ప్రాంతంలో మంచు రూపంలో ఉన్న నీరు రెండు శాతం, భూగర్భ జలాలు, కొలనులు, సరస్సులు, నదులలో నీరు ఒకటి శాతం. నోట్: రెండు వేల ఐదు నుండి ప్రతి సంవత్సరం మార్చి ఇరవై రెండవ తేదీని ప్రపంచ జలదినోత్సవంగా జరుపుకుంటున్నాం. నీరే మనకు ప్రాణాధారం అనే కార్యక్రమాన్ని నిర్వహించడానికి గాను రెండు సున్నా సున్నా ఐదు రెండు వేల పదిహేను మధ్య కాలాన్ని అంతర్జాతీయ దశాబ్దంగా ప్రకటించారు. నోట్: రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ నీటి దినోత్సవం థీమ్ గ్లేసియర్ ప్రిజర్వేషన్, హిమానీనదాల సంరక్షణ. నోట్: ప్రపంచ నీటి దినోత్సవం ఐరాస జరిపే వార్షిక దినోత్సవం. దీన్ని ఏటా మార్చి ఇరవై రెండున జరుపుతారు. ఇది మంచినీటి ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మంచినీటి వనరుల స్థిరమైన నిర్వహణ గురించి చెప్పేందుకు ఈ రోజును ఉపయోగిస్తారు. పంతొమ్మిది వందల తొంభై రెండు బ్రెజిల్లోని రియో డి జెనీరోలో పర్యావరణం, అభివృద్ధిపై ఐక్యరాజ్యసమితి ఏర్పాటు చేసిన సమావేశం అన్సెడ్ ఎజెండా ఇరవై ఒక్కలో ఈ దినోత్సవాన్ని మొదట ప్రతిపాదించారు. తొలి ప్రపంచ నీటి దినోత్సవం ఒకటి తొమ్మిది తొమ్మిది మూడులో జరిగింది. నోట్: రెండు వేల ఇరవై ఐదు థీమ్ హిమానీనదాల సంరక్షణ, గ్లేసియర్ ప్రిజర్వేషన్. రెండు వేల ఇరవై నాలుగు థీమ్ శాంతి కోసం నీటిని ఉపయోగించుకోవడం, లెవరేజింగ్ water ఫర్ పీస్. రెండు వేల ఇరవై మూడు థీమ్ మార్పును వేగవంతం చేయడం, యాక్సలరేటింగ్ చేంజ్. భూగోళంపై నీటి వనరులు. భూమిపై నీటి వనరులలో సముద్రాలు, మహాసముద్రాలు, నదులు, సరస్సులు, జలాశయాలు మరియు భూగర్భ జలాలు ఉన్నాయి. అనాది నుండి మానవునికి మంచినీరు ఒక ముఖ్యమైన అంశం. వ్యవసాయంలో, పరిశ్రమలలో నీటిని విరివిగా వాడుతున్నారనేది ఒక చారిత్రక సత్యం. భారతదేశంలో భూగర్భ జలాలు మూడు వందలు మీటర్లకు తగ్గిపోయాయి. రెండు వేల యాభై నాటికి నా జనాభా తొమ్మిది పాయింట్ మూడు బిలియన్లు దాటే సూచనలు కనబడుతున్నాయి. తాగునీటిని పరిరక్షించడం, పరిశుభ్రమైన నీటిని అందించడమేగాక విద్యుత్ రంగాలు కూడా మంచినీటి వనరుల మీద తీవ్రమైన ఒత్తిడి కలుగజేస్తాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రతి ముగ్గురిలో ఇద్దరు వ్యక్తులు నీటి కొరతను ఎదుర్కొంటూ బతకాల్సి వస్తుంది.
భవిష్యత్తులో మంచినీటికి డిమాండు పెరుగుతుంది. రాబోయే కాలంలో ప్రపంచ యుద్ధం అంటూ జరిగితే అది నీటి కోసమే అవుతుంది. ఇళ్ళు, పరిశ్రమలు, ఆసుపత్రులు, కార్యాలయాలు వంటి వాటి నుంచి విడుదలయ్యే వృధా నీటిని మురికి నీరు, సీవేజ్ అంటారు. కలుషితాలు. కలుషితాలు అంటే పర్యావరణాన్ని, ఆహారాన్ని లేదా మరేదైనా వస్తువును కలుషితం చేసే హానికరమైన పదార్థాలు. ఉదాహరణకు నీటి కాలుష్యంలో కలుషితాలుగా రసాయనాలు, ప్లాస్టిక్, సూక్ష్మజీవులు ఉంటాయి. కలుషితాల ఉదాహరణలు: రసాయన పదార్థాలు, ఉదాహరణకు సీసం, కాడ్మియం. వాహనాలు, పరిశ్రమల నుండి వెలువడే వ్యర్థాలు. మందుల అవశేషాలు, ఉదాహరణకు ఫార్మాస్యూటికల్స్. పర్యావరణ కాలుష్యం వల్ల ఆహారంలో చేరే కాలుష్య కారకాలు. జీవ సంబంధ మలినాలు. జీవ సంబంధ మలినాలు అంటే జీవుల నుండి వచ్చే మలినాలు. వీటిలో బ్యాక్టీరియా, వైరస్లు, ఆల్గే మరియు ప్రోటోజోవా వంటి సూక్ష్మజీవులు ఉంటాయి. జీవ సంబంధ మలినాలకు ఉదాహరణలు: సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాలు మరియు ప్రోటోజోవా. ఆల్గే నీటి వనరులలో పెరుగుతుంది. క్రిములు మరియు కీటకాలు, శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియా వంటివి జీవంధోకరణానికి దారితీస్తాయి. ప్రోటీన్లు, ఇవి ఔషధాల ద్రావణీయత మరియు చికిత్స ప్రభావాన్ని ప్రభావితం చేస్తాయి. అకర్బన సంబంధ మలినాలు, నైట్రేట్లు, ఫాస్ఫేట్లు, లోహాలు ఉంటాయి. బాక్టీరియా మరియు ఇతర సూక్ష్మజీవులు, కలరా, టైఫాయిడ్, విరేచనాలు కలగజేసే సూక్ష్మజీవులుంటాయి. వ్యర్థ జలాలను శుద్ధి చేసే కేంద్రాలలో ప్రక్రియలు. దశ మైనస్ ఒకటి వ్యర్థ జలాలను కడ్డీ తెరలు, బార్ స్క్రీన్స్ గుండా పంపిస్తారు. అందువల్ల చెత్త చెదారం, కర్రలు, పుల్లలు, ఆకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కవర్లు మొదలైన పెద్దవిగా ఉండే వస్తువులు తొలగిపోతాయి. దశ మైనస్ రెండు అక్కడి నుంచి నీరు మట్టిని, ఇసుకను తొలగించే ట్యాంక్లోకి వెళ్తుంది. ఇక్కడ నీటి వేగాన్ని తగ్గిస్తారు. దీని ఫలితంగా ఇసుక, మట్టి, గులకరాళ్లు అడుగున చేరుతాయి. దశ మైనస్ మూడు తరువాత లోపలివైపుకు ఏటావాలుగా ఉండే పెద్ద ట్యాంకులలోకి నీటిని పంపి నిలవ చేస్తారు. అందువల్ల ఘనరూపంలో ఉండే విసర్జకాలు అడుగుకు చేరుతాయి. వాటిని స్క్రాపర్లతో తొలగిస్తారు. దీన్ని ద్రవరూపమురుగు, స్లాచ్ అంటారు. పైకి తెలియాడే నూనె, గ్రీజ్ వంటి పదార్థాలను స్కిమ్మర్లతో తొలగిస్తారు. ఈ విధంగా శుద్ధి చేసిన నీటిని నిర్మలమైన నీరు, క్లారిఫైడ్ water అంటారు. దశ మైనస్ నాలుగు మురుగును వేరే ప్రత్యేకమైన ట్యాంక్లో బదలాయిస్తారు. ఇక్కడ ఆవాయు బాక్టీరియాతో దాన్ని కుళ్ళిపోయేలా చేస్తారు. ఈ దశలో విడుదలయ్యే బయోగ్యాస్ను విద్యుత్ ఉత్పత్తికి వాడతారు. దశ మైనస్ ఐదు శుద్ధి చేసిన నీటిలోకి గాలిని పంపుతారు.
అందువల్ల వాయుసహిత బాక్టీరియా వృద్ధి చెందుతుంది. శుభ్రమైన నీటిలో మిగిలిపోయిన మానవ సంబంధ వ్యర్థ పదార్థాలు, ఆహార సంబంధ వ్యర్థ పదార్థాలు, సబ్బులు, మిగతా వ్యర్థ పదార్థాలు బాక్టీరియా వినియోగించుకుంటుంది. దశ మెనస్ ఆరు. కొన్ని గంటల తరువాత నీటిలో తేలియాడే సూక్ష్మజీవులు ట్యాంక్ అడుగు భాగంలో చేరి క్రియాశీల మురుగుగా మారుతుంది. తర్వాత పైనున్న నీటిని తొలగిస్తారు. దశ మెనస్ ఏడు. క్రియాశీల మురుగులో దాదాపుగా తొంభై ఏడు శాతం నీరు ఉంటుంది. ఆ నీటిని ఇసుక పర్రల శాండ్ డ్రాయింగ్ బెడ్స్ తో కానీ యంత్రాల ద్వారా గానీ తొలగిస్తారు. ఎండిన మురుగును ఎరువుగా నేలలో పోషకాలను పెంపొందించడానికి ఉపయోగిస్తారు. ఇలా శుద్ధి చేసిన నీటిలో అతి తక్కువ పరిమాణంలో కర్బన సంబంధ పదార్థాలు, కరగని మలిన పదార్థాలు ఉంటాయి. వీటిని సముద్రాలలోకి గాని, నదులలోకి గాని, భూగర్భ జలాలలోకి గాని విడుదల చేస్తారు. తర్వాత ప్రకృతే వీటిని శుద్ధి చేస్తుంది. కొన్ని సందర్భాలలో నీటిని క్రిమిరహితంగా చేయటానికి రసాయనిక పదార్థాలైన క్లోరిన్, ఓజోన్ వాయువును పంపుతారు. తర్వాత నదులలోకి, భూగర్భజాలలోకి విడుదల చేస్తారు. ఏరియేషన్ వల్ల సూక్ష్మజీవులు వ్యర్థ పదార్థాలను అతివేగంగా కుళ్లే విధంగా చేస్తాయి. ఇది నీటిని శుద్ధి చేసే జైవిక పద్ధతి. శుద్ధి చేయని నీటి వల్ల కలిగే వ్యాధులు. నీటి ద్వారా వచ్చే సాధారణ వ్యాధులలో కలరా, టైఫాయిడ్, అమీబియాసిస్ వంటివి ఉన్నాయి. ఇవి కలుషితమైన నీరు లేదా ఆహారం తీసుకోవడం ద్వారా శరీరంలోకి ప్రవేశించే బ్యాక్టీరియా, వైరస్లు లేదా పరాన్నజీవుల వల్ల సంభవిస్తాయి. నీటి ద్వారా వచ్చే ముఖ్యమైన వ్యాధులు. కలరా, ఇది విబ్రియో కలరా అనే బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దీని లక్షణాలు తీవ్రమైన విరేచనాలు, వాంతులు మరియు నిర్జలీకరణం. టైఫాయిడ్, బ్యాక్టీరియా వల్ల వచ్చే ఈ వ్యాధిలో జ్వరం ప్రధాన లక్షణం. అమీబియాసిస్, గ్రహణి విరేచనాలు కలుషిత నీరు లేదా ఆహారం ద్వారా శరీరంలోకి చేరే అమీబా అనే పరాన్నజీవి వల్ల ఈ వ్యాధి వస్తుంది. ఇది ఒక రకమైన విరేచనాలకు కారణమవుతుంది. విరేచనాలు కలుషితమైన నీటిని తాగడం వల్ల సాధారణంగానే విరేచనాలు సంభవిస్తాయి. నివారణ చర్యలు. వ్యాధులను నివారించడానికి సురక్షితమైన నీరు తాగాలి. పరిశుభ్రత పాటించాలి. కలుషితమైన నీరు, ఆహారం తీసుకోవడం మానుకోవాలి. చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. మురుగును తొలగించే ఇతర పద్ధతులు. మురుగునీటి శుద్ధి. మురుగునీటిని శుద్ధి చేయడానికి ప్రాథమిక చికిత్స, స్క్రీనింగ్ మరియు ఇతర శుద్ధి పద్ధతులను ఉపయోగిస్తారు.
దీనివల్ల మురుగు నుండి హానికరమైన పదార్థాలు తొలగించబడతాయి. కాలువలను శుభ్రపరచడం. కాలువల్లో పేరుకున్న చెత్తను తొలగించడానికి ఆగర్లను వాడవచ్చు లేదా హైడ్రోజెట్టింగ్ వంటి పద్ధతులను ఉపయోగించవచ్చు. భూమిలోకి పారవేయడం. మురుగునీటిని భూమిలోకి పారవేయడం అనేది ఒక పద్ధతి, కానీ మురుగును సరిగ్గా శుద్ధి చేయకపోతే పర్యావరణానికి హాని కలుగుతుంది. మురుగు పొలాలు, సీవేజ్ ఫార్మ్స్. మురుగు పొలాలను ఉపయోగించి మురుగునీటిని శుద్ధి చేయవచ్చు. ఇక్కడ మురుగును పొలాల్లో వాడుతారు. మట్టిని శుభ్రపరచడం. కలుషితమైన మట్టిని కడిగి శుభ్రపరచడం ద్వారా కలుషితాలను తొలగించవచ్చు. భస్మీకరణం, ఇన్సినరేషన్. థర్మల్ ట్రీట్మెంట్ పద్ధతిలో మురుగును అధిక ఉష్ణోగ్రతకు వేడిచేసి అందులోని సేంద్రియ పదార్థాలను నాశనం చేస్తారు. ఇది శక్తితో కూడుకున్న మరియు ఖరీదైన పద్ధతి. సముద్రంలోకి వదలడం, మరీన్ అవుట్ఫాల్. శుద్ధి చేసిన మురుగునీటిని సముద్రంలోకి వదిలేయడం ఒక పద్ధతి. నీటి సంరక్షణలో మరో ముందడుగు. మెదక్ జిల్లాలో నల్లవ్యాలి అనే వనసంరక్షణ సమితి ఉంది. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు సంలో ఆరు వందలు మందితో ఏర్పడింది. నల్లవ్యాలి అటవీ ప్రాంతంలో మూడు వందల పది పాయింట్ నాలుగు సున్నా హెక్టార్ల భూమిని వన సంరక్షణ సమితి సభ్యులకు కేటాయించారు. హైదరాబాద్ మూడు వందలు చదరపు గజాలు లేదా అంతకంటే ఎక్కువ విస్తీర్ణంలో భవనాలను నిర్మించేటప్పుడు ఇంకుడు గుంతలు తప్పనిసరి చేశారని నివేదించింది. సింగరేణి ప్రాంతం బొగ్గుగనుల సమీపంలో భూగర్భ జలాల క్షీణతను ఎదుర్కోవడానికి సింగరేణి నీటి బిందువు, జల సింధువు అనే పేరుతో చెరువుల అభివృద్ధి పనులు చేపట్టాలని సింగరేణి కార్యాచరణ రూపొందించింది.